నేషనల్ మాదిగ రాజకీయ పోరాట సమితి ఆధ్వర్యంలో డాక్టర్ జస్టిస్ షామీ రాసిద్ అఖ్తర్ మాజీ న్యాయమూర్తి ఎస్సీ వర్గీకరణ కమిటీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ కు వినతి పత్రం అందజేశారు. కామారెడ్డి నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంగా ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కామారెడ్డి జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న తెలిపారు. ఈ సందర్భంగా చిట్యాల సాయన్న రాష్ట్ర నాయకులు బాగయ్య మాట్లాడుతూ ఎస్సీ 59 ఉపకులాలకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలన్నారు. ఎస్సీ వర్గీకరణ కమిటీ చైర్మన్ నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంగా వారికి ఎస్సీ వర్గీకరణ వెంటనే చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. మాల సామాజిక వర్గం వల్ల మాదిగ 59 ఉపకులాలను అన్యాయం జరుగుతుందని, ఎస్సీ ఉపకులాల్లో 59 వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతుందని తెలిపారు.
అని కోరుతున్నాము. లేదా దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారు తప్పుదోవ పట్టిస్తే మాదిగల దెబ్బకు గురయ్యాక తప్పదు అని మేము రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాము.
ఇప్పటిదాకా టీవీలు ఇస్తే వాళ్ళు పట్టించుకోలేరు.
ఎస్సీ వర్గీకరణ మెమోరాండం ఇచ్చాము. ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రాజకీయ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బిఎన్ రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు ఈరోజు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో కమిషన్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే మా బాధ ఏంటంటే ఈ యొక్క తెలంగాణలో మాల కులాస్తులు తక్కువ ఉండి విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, సంక్షేమ రంగంలో ఎట్లా తీసుకుపోతున్నారు. మరి మాదిగ కులాల వాళ్ళు
నా పేరు ఆర్ బాగయ్య, మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కామారెడ్డి. ఏదైతే మన ఎస్సీ వర్గీకరణ గత 30 సంవత్సరాల నుంచి నిరంతరం శ్రమ, ఇవాళ సుప్రీంకోర్టు ఏదైతే 30 సంవత్సరాల నుంచి న్యాయమైన పోరాటం ఇది చేస్తుర్రో అని చెప్పి దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఎస్సీ వర్గీకరణ చెయ్యాలని ఇవాళ వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. అది వెంటనే మన నరేంద్ర మోడీ గారు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఇవాళ ఎస్సీ వర్గీకరణ న్యాయమైంది కాబట్టి ఇలా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్రము అమలు చేయాలని కూడా చెప్పడం జరిగింది. అయితే అది విన్న వెంటనే పార్లమెంటులో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ న్యాయమైందే కాబట్టి అన్ని రాష్ట్రాల కంటే ముందు మేము తెలంగాణ రాష్ట్రమే ఇది ఎస్సీ వర్గీకరణ చేస్తామని కూడా అసెంబ్లీ సాక్షిగా కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ఇవాళ మన ఏకైక కమిషనర్ గారు రావడం జరిగింది. కాబట్టి ఇలా ఒక మెమోరాండం కమిషనర్ గారు కూడా మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అట్లనే మన కమిషనర్ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది కూడా మనకి ఇప్పుడు కమిషనర్ గారు కూడా దృష్టిలో పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా తొందరగా అమలు చేయాలని మేము మా యొక్క మాదిగ రాజకీయ పోరాట సమితి నుంచి కోరుతున్నాం. జై మాదిగ, బిఎన్ రమేష్ కుమార్ మాదిగ నాయకత్వం.